ఈ రోజు రాత్రి మాత్రం అనగా పోయి మా అన్నను ప్రాణం తీసి మా వదిన చేపట్టపోయి నా పేరు కురసేన రాజు కాదని పగదలిచి కూర్చున్నాడు అటువంటి కచ్చిరి మీద.
ఏయ్ రాజ్యాన రాజు దేశం రాజు కచ్చిన కాడికి వెళ్ళిపోయారు. రాజ్యం వేలుకుని దేశం వేలుకున్నాడు. భవనాలు వేడికి వెళ్ళిపోతున్నా బయలు వెళ్ళిండే మాయమ్మ. నల్ల నేడాది నల్ల నేడాది రాజు బయలుదేరి వస్తా ఉన్నాడా
అలరే
యా నల్ల నేడాది నల్ల నేడాది వాడాది ఎల్లేర మేడాలు గున్నమావి. యా నల్ల నేడాది నల్ల నేడాది గరివాడు వెళ్ళేర గామములు వెళ్ళినా గున్నమావి. రాజు చేసి రాజు బయలుదేరిన భవనాలు వేడిగా వస్తున్నాడమ్మా. భవనాలు వేడిగా జనే మాయమ్మో. భవనాలు వేడిగా వచ్చే వరకు రాజుకు అగుళ్ళు ముగుళ్ళు అవుతాను, దొంగలు దోచినట్టు అవుతాను, యమదూతలు జరిగినట్టు అవుతాను. భవనాలు వేటికి వచ్చే వరకు ఆ కొడుకు కనకసేనరాజు బిడ్డ తారదేవి బడి పిల్లలు ఏడేళ్ళ పిల్లగాళ్ళ భవనాలు వేడిగా వచ్చిందే మాయమ్మ. కొడుకు మొగం రాజు చేస్తేనే రాజు కొడక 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 కనకసేన రాజ ఓ బిడ్డ తారదేవి బిడ్డ, మీరు ఏడన్న పిల్లలు ఉన్నారు బిడ్డ, ఓ బిడ్డ తారవ్వా. అయ్యో కొడక నా కన్న కొడక ఓ నాయనా, ఇయ్యా నా కొడక కనక సేన నాయనా, ఇక ఏడన్న కొడక వన్నాను భూమంటూ వచ్చినావు నాయ కొడక, భూమంటూ వచ్చినా కాని కొడక బుద్ధిగాను రాలేదురా. మరి జనతనకు మనం ఇద్దరు ఒకవేళ నా ప్రాణం పోతే అయ్యలేని కొడక వైదవ నాయన. ఇక అయ్యలేని పిల్లలాని నా బిడ్డో,
అయ్యలేని పిల్లలాని నా బిడ్డ
మరి ఎంతమంది పడతారో అనే తారదేవి,
ఎంతమంది కొడతారు అనే తారదేవి
మరి కొట్టడల్లా చూడరాను నా బిడ్డ, ఇక తిట్టడల్లా చూడరానే నా బిడ్డ.
కొడరానే నా బిడ్డ
ఓ బిడ్డో నీ అన్న మగవాడే అవ్వా, మగ పురుగు బంగారు పురుగు అన్నారు బిడ్డ. బిడ్డ నువ్వు ఆడపిల్ల అమ్మా నా బిడ్డ,
వాడవిల్లవమ్మ నాయ బిడ్డ.
నువ్వు ఆడపిల్ల బిడ్డో, నువ్వు పెరిగి పెద్ద పెరగపోతే అవ్వా, నీకు పెళ్లి అయ్యపోతి బిడ్డ, నీ కాళ్ళు కడిగి కన్నదాని ఒక ఎచ్చ పెట్టబోతుంది బిడ్డ. ఏ కొడుకులు దగ్గర తీసే కారాదురా,
కొడుకుల దగ్గర వేసే గారాదురా,
ఏ బిడ్డల దగ్గర తీసే ఓ దేవుడా,
బిడ్డల దగ్గర వేసే గారాదురా,
ఏ దెబ్బలు నొక్కినాడే అవరారా,
దెబ్బలు పట్టినారే అవలారా.
దెబ్బలు నొక్కి చేరి ముద్రాన్ని రాజు ఉదయసేన రాజు నాయనా. ఆ బిడ్డల దగ్గర తీసుకొని కొడుకుల దగ్గర తీసుకొని కరగంటి ఉంటాడు. కన్నులు తీసాడు. కన్ను తీసి భవనాలు నిండుకున్న రాజు కురిసి పైన కూర్చున్నాడే నావో. మరి కురిసి పైన ఏనాడు కూర్చున్నాడో బామా మారాని కమలదేవి
భర్తకు అన్నం తీసుకొచ్చి ముందు మీద మీద పెట్టిందే నావా.
ఆ భర్త ఏనాడు అతని భార్య దగ్గర పిలుచుకున్నాడు. బామా మారాని కమల చెప్పాను, బామా మారాని కమలా ఒక మాట అమ్మా, బామా మారాని కమలా, మరి ఏనాడు మాత్రం అనగానేమి నా మనసంతా తాగిలేదమ్మా. అయ్యో రాజ్యం చల్లగా చూడుమా, దేశం చల్లగా చూడుమా, ఈ ఊళ్ళో ప్రజల చల్లగా చూసుకో బామో. ఏ మన కొడుకే ఉంటాడు ఏ కనకాసి మహారాజు మామ, ఏ మన కొడుకు ఆ పైలాము, ఏ మన బిడ్డ ఆ పైలాము, ఏ ఎడవ చేత కొడుకు నోటో ఎగినోడు బిడ్డ తింటే ఓకే బామా. అయ్యో నా తమ్ముడు ఉన్నాడు ఏ గురసేన మహారాజు, ఏ ఎట్టోడు ఆ తమ్ముడు నువ్వు ఎడతాం చెయ్యబోకమ్మా. నా తమ్ముని కూడా చేరవాళ్ళు పెళ్లి చేసి పెరంటో లేదు మామా. అయ్యో నాలుగు రాజ్యాలు ఇక నువ్వన్నా కావు, ఇక నాలుగు రాజ్యాలు నీకన్నా చక్కని కాంతన మాటగా తిరిగి సొమ్ములు పెట్టి బామా. ఇక నా యొక్క తమ్మునికి నువ్వు పెళ్ళన్నా అయ్యావు. ఇక ఇనవమ్మా ఓ బామ, ఇక మారాని కమలారా.
అయ్యో నాదరావే ప్రాణనాథ ప్రాణనాథో, నాదరా.
ప్రాణానాథ ప్రాణానాథ కసిరికాన్ నుంచి ఇంటికి వెళ్ళి వచ్చిన వారి ఆరు నెలల కింద వన్నోడి రీతు మాట్లాడుతున్నవే నాదో. ఓ నాదో, నాదా. రాజ్యం చల్లగా చూసుకోమంటున్నావు, దేశం చల్లగా చూసుకోమంటున్నావు, కొడుకు పైలం బిడ్డ పైలం అంటున్నావయ్యా. నువ్వు ఏ రాజ్యం పోతావు, ఏ దేశం పోతావు, తిరుపతికి పోతావా, శ్రీరంగం పోతావా నాదో? రావయ్య నాదా, నీ మనసు స్థాయిలో లేదు, ఇక రమ్మని చెప్పి ఏనాడు గనకినవి ఆ భర్తను తీసుకొచ్చింది, కలియడు లోగిల కూర్చుండబెట్టింది, భర్త కన్నం పెడుతున్నదయ్యా.
అన్నం తినమని అన్నం పెట్టినప్పుడు రాజు ఉదయసిన రాజు అన్నం తింటున్నా అని అష్టగా కరాల చెయ్యి అన్నం రమ్మ చెయ్యి అయ్యో అల్లి బిల్లిగా అన్నం అన్నమ్మ కలిపినాడా అల్లి బిల్లిగా అన్నం
అష్టకంకణాల చెయ్యి అన్నమ్ము కలిపినాడా అల్లి బిల్లిగా అన్నం.
తొలుగుగా ఎత్తుతున్నాడే అమ్మా అమ్మో. తొలుబుక్క దారినాద కింద పడద ఉన్నదమ్మా తొలుబుక్క దారినాద
ఉన్నదమ్మా తొలి బుక్క దారినా.
బామా మారాని కౌలా బామా బామో. ఇవాటి రోజునానే అన్నమ్ము బాగి నీరే ఇవాటి రోజునానే
అన్నమ్ము బాగినీరే ఇవాటి రోజు నాని.
బామా మారాని కౌలా ఇవాటి రోజు నాకు అన్నం బాగి తీరిందే బామా.
ఓ నాద ప్రాణేశ్వర, ఓ నాదా, అన్నం తిందు రావయ్యా అని చెప్పి అన్నం గనక నీకు పెట్టినప్పుడు తొలుత బుక్కదారి కింద పడ్డప్పుడు గనక బామా ఈ తొలుత బుక్కదారి కింద పడ్డదంటే నాకు అన్నం బాగి తీరిందని పల్లెం బంధువు జరుపుతన్నవే నాదో. ఎందుకొరకు బాధపడుతున్నావయ్యా? తొలుత బుక్కదారి కింద పడ్డదంటే అన్నం లోపల నేతి పొట్టు ఎక్కువయింది కాబట్టి జారి కింద పడ్డది నాద, దానికేమో తప్పు లేదు, నీకు మారన్నం పెడత తిందురావే నాదో.
అయ్యయ్య బామ్మ మారాని కౌల ముందుగా నాకు బాకీ లేదమ్మా. ఇయ్య నాకు మారు అన్న వద్దే బామ్మ.
బామా మొదలే మోతుకు కాలే కొసందుగైతదా, కుద్దు కూరాడు కావాలే బామా. మరి ఏనాడు గనక తొలద బుక్క జారే కింద పడ్డది బామా, ఇక నాకు అన్నం పనికి రాదన్నప్పుడు ఆ తల్లి అనుకుంటుంది, నాదా ఇవాళ నీ మనసు స్థాయిన లేదు, రావయ్య నాదా ఆట ఆడితే మనసు స్థాయికి వస్తుందని చెప్పి బంగారు చదరంగం తీసుకొచ్చింది. భర్త ముందు వరిసింది. భార్య భర్తలు చదరంగం ఆడుతున్నారే నావో. చదరంగం ఆడుతుంటే రోజాక రోజు రాజు ఉదయసేన మహారాజు గెలిచేది, ఆ తల్లి కమలరాణి ఓడిపోయేది. కానీ ఆనాటి దినమందు ఆ తల్లి కమలరాణి గెలుస్తుంది, రాజు ఓడిపోతున్నాడమ్మా. ఓ తల్లులారా,
మారాని కమలకి వెళ్తాను రాజు ఓడిపోతాడు, రాజు తెచ్చిన అయ్యో బామ మారాని కమలదేవి, అయ్యో బామ మారాని కమలా ఓ బామ, ఇక ఇవాటి రోజుల్లో బామ ఓ బామ, నాకు ఆడవాగి తీరినాదే నా భార్య బామా, ఇవాటి రోజు నాకు అన్నం బాగి తీరింది, ఆట బాగి తీరిందమ్మా. అయ్యా బామ మారాని కమల ఓ బామ.
అయ్యో నాగరావే నాదో నాద ఉదయసేనా రావయ్య నాదా, ఆట ఆడిన కూడా నీ మనసు స్థాయికి రాలేదు, పండుకుందుకు రమ్మని చెప్పి మందిరం వేటికి తీసుకొచ్చింది. మల్లెశాల లోపల పట్టె మంచం ఆలిసింది, పట్టె మంచం లోపల పట్టు శాలువ వరిసిందమ్మా. మందిరం లోపల వండుకోమంటాంది మాయమో. ఆ తల్లి కమలరాణి దేవిరా పండుకోమన్నది. ఆ కాళ్ళ వేటికి వచ్చింది, కాళ్ళు ఒత్తుతుంది, చేతుల వేటికి వచ్చి చేతులు ఒత్తుతుంది, తల వేటికి వచ్చి తల ఒత్తుతుంది. అప్పుడు కనుక నీవి రాజు ఆ మల్లెశాల లోపల ఏనాడు వండుకున్నాడో అనుకుంటుంది అప్పుడుగా కన్న తల్లి, అరెరే నా భర్త ఇవాళ పరాకు పరాకు మాట్లాడుతాడు, ఆరు నెలల కింద వన్నోని రీతు ఇప్పుడిప్పుడు చచ్చిపోయేటోని రీతు మాట్లాడుతాడు. మరి నా భర్త ఎవరికేమి పాపం చేసేపటికే ఎవరు నా భర్తను ప్రాణం తీస్తారు, ఎవరు నా భర్తను చంపుతారు, మరి నా భర్త ప్రాణం తీస్తందుకు ఎవరన్నా గుజులు గుజులు కట్టిండ్రా, నేనే చూసి వస్తానని చెప్పి కన్న కొడుకు కన్న బిడ్డ వండుకున్న మందిరం బయటకు వచ్చింది. కాళ్లకు పట్టు శాలువ కప్పింది, పండుకోబెట్టింది. ఆ తల్లి గనక నీవి ఊరంతా తిరిగి చూస్తానని అర్ధరాత్రి వేళల్లా బస్వడి చొప్ప కట్ట కొరకని అల్లా, బొత్తు వర్రు గుర్రువని అల్లా, పసివిలగాడు పాలు అరగించని అల్లా, సర్వదేవతలు మాట్లాడని అల్లా, మూల సరసమాడని అల్లనే నావో. ఆడి కాశ ఇడిసి మోకాశ కడతాంది తల్లి.
చేలో తిండి మీద ఆరో తిండి కట్టేనా, చేలో తిండి మీద ఆరో తిండి కట్టేనా, ఆ దీనాపా తిండి కట్టేనా, రవ్వంతా జెండీలు కట్టేనా, లక్కాయి ముద్రలు కట్టేనా, ఏ పొలమైన కాశాలు కట్టేనా, కాశాల కాటాలు పెట్టేనా, డాల్బల్లానే డబ్బులు పట్టేనా, గుండెవారు చేత పట్టేనా, చేలో ఆడికాశ విడిచినా తీరా, ఇక మోకాశ ఆగడత ఉన్నదా, బయటికి కూడా రానే వచ్చేనా, పెద్ద పాటకుల వేడి వచ్చేనా, పాఠకులైనా పెడతా ఉన్నది, కంటెమౌలు గోడ అయితేనా, చేలో ఎగ్సి యావలు దునుకుతున్నది, ఇక ఎగ్సి యావలు దునుకుతున్నది, ఇక ఇల్లు ఇల్లు కూడా తిరుగుతున్నది, వాడ వాడ తిరుగుతున్నది, ఇక గల్లీ గల్లీ తిరుగుతున్నది. ఎక్కడ తిరిగినా గానీ ఆ ఊరు లోపల సరి లేకపాయే, సప్పుడు లేకపాయే, మా అన్న మా కపిల లేకపాయనమ్మ. ఆడికాస ఎడిసింది మోకాస కట్టుకొని కనుక నీవు పొలమారి మీదకి వచ్చిన తల్లి కనుక నీవి కమలరానిదేవి పొలమారంతా తిరుగుతున్నది, ఏ పొలమారంతా తిరుగుతున్నది. అయ్యో దైవం రాజో నాన్న పొలమారంతా తిరిగి చూస్తుంటే కనుకనేమి ఎక్కడ సరి లేకపాయే, సప్పుడు లేకపాయే, కుక్కరొక్కో అన్న కోడి పుంజు లేకపాయే. అప్పుడు అనుకుంటుంది ఆ తల్లి కనుక నీవి కమలరాని దేవి, నా భర్త ఏదో ఆలాపన పెట్టుకుంటే ఆలాపన కొద్ది మాట్లాడిండు కానీ నా భర్త ప్రాణం తీస్తందుకు ఎవరు కుదురు కుదురు కట్టలేదు, నా భర్త ఎవరికేమో పాపం చేసేపటికి ఎవరెందుకు ప్రాణం తీస్తారనుకోని వెనక కల్లార మర్రుతున్నది. లోగిల వేటికి రానే వచ్చేనా, కంచెమాములు గోడనైతేరా ఎగిసి లోపల దునుకుతున్నది, ఎగిసి లోపల దునుకుతున్నది, ఆడి కాశ మొగాకాశ విడతా ఉన్నది, ఆడి కాశ కడతా ఉన్నది. భర్త వండుకున్న మందిరం వేటికి వచ్చింది. వచ్చూసేవరకు కనుక గా భర్త ఉదయసేన మహారాజు గుర్రు కొడతాడు, గుమ్ముడు దొరలెల్లా ముస కొడతాడు, మోతు గుర్రు దొరలెల్లా. నా భర్త వండుకున్నాడనుకోని ఆ తల్లి గనక కమలరాని దేవి కన్న కొడుకు కన్న బిడ్డ వండుకున్న మందిరం బయటకు వచ్చింది. కొడుకును బిడ్డను పక్కన పెట్టుకొని పండుకుంటుంది. ఓ తల్లులారా,
అర్ధరాత్రి వరటువంటి మాత్రం అనగా చూసినవా కులసేన మహారాజు లేచిండు, కత్తిరి మీద ఉన్నాడు. ఇవాళ మా అన్నపానం తీయాలి అని కత్తిరి మీద లేచి మాత్రం అనగా, అరే మంత్రివర్య,
అయ్యా మహారాజ్, చెప్పవయ్యా రాజవర్య, ఎందుకో పిలిస్తే?
టైం టైం ఎంత అవుతుందిరా?
అయ్యా బారా బజే.
బారా బజే. సరే పర్వాలేదు. అవరో సీసాలావు.
Good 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 good.
గడ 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 గడ. అమ్మ, ఈ లేచిందంటే సరదాగా నాకు నడవదిరా.
అయిందయ్యా
కట్టేది మన బట్టే, తినేది మన తిండే, లోకం బాధకి ఏడవాలరా. ఎందుకంటే ఆ అటువంటి తాగుతూనేమో తాగుపోతా అంటారు, తిరుగుతూనేమో తిరిగిపోతా అంటారు. తిరగకుంటుందా మన సప్పుడేగా ఇంట్లోనే ఉన్నట్టే అంటే రండ ఆడదాని లెక్క వాడు ఎప్పటికి ఇంట్లోనే ఉంటాడు అంటారు. తాగుతూనేమో తాగుపోతూ అంటారు. తాగకుండా సప్పుడు ఉంటే వాడు పిసినారి, వాడు ఒక రూపాయి ఖర్చు పెట్టడు అంటారు. ఆగ ఒర్రుతనేమో ఒర్రు పోతుంటారు, ఒర్రుతనేమో ఒర్రు పోతుంటారు, ఒర్రకపోతేనేమో నల్లి కుట్టుడు అంటారు. ఆగో లోకంతో కిందికైనా జవిడికే, మీదికైనా జవిడికే. కానీ నన్ను తాగుబోతు తాగుబోతు అంటారు ఊళ్ళే.
అయ్యా
కానీ ఈ తాగుడు గురించి ఎవరికైనా ఎరికేనారా?
తెలియదో తెలియదయ్యా, చెప్పవయ్యా.
నేను చెప్తా. సారదాగినోడు సహదేవుని కొడుకు, బీరు దాగినోడు భీముని కొడుకు, బ్రాండ్ దాగినోడు బ్రహ్మదేవుని కొడుకు, కళ్ళు తాగినోడు కర్ణుని కొడుకు, ఏము తాగనోడు ఎడ్డి ముండ కొడుకు. తాగాలే తాగాలే, ఎందుకంటే జన్మ ఒక్కటే కాదురా, సుఖపడ్డ గీజన వల్లే, కట్టపడ్డ గీజన వల్లే. అరే ఆ ధర్మాత్రుడే చచ్చిపోతాడు, పాపాత్రుడే చచ్చిపోతాడు.
తాగాలే ఊగాలే.
అవురో శిస్సా లావో సారాయి జోరు చూడన్నా, దాని సంగతే వదలవదన్నా, సారాయి జోరు చూడన్నా, అరే సారాయి జోరు చూడన్నా, సార సంగతే వదలవదన్నా, సారాయి జోరు చూడన్నా. అది ఒక్కటేసుకుంటే ఒకరొకరు ఉంటది, రెండు వేసుకుంటే రోమాలు నిలబడే, మూడు వేసుకుంటే ముచ్చట్లు ఎక్కువ, నాలుగు వేసుకుంటే నడవనే రాదాయే, ఐదు వేసుకుంటే ఆనందమాయే. ఎక్కడ వన్నా అవసరం లేదు, ఉరికల్లో అన్నా. పుల్లు తాగి కనుకనే ఏ రోడ్డు పొంటి మోరి పొంటి అన్నా కానీ కుక్కలో చుచ్చవచ్చినా కానీ మనకు సోయ ఉండకపోవాలి బిడ్డ. అరే మంత్రి,
అయ్యా రాజవర్య,
ఈ రాత్రి మనం చేసే పని ఏంది?
ఇవాళ మనం రాత్రి చేసే పని మీ అన్నను చంపాలే.
పాపకారోడు మా అన్న ఆడదాని మాటలు పట్టుకుంటారా?
ఆడ పట్టుకుంటా
పెంచోత్ ఇదివరకు నేను పెళ్లి చేసుకోలేదు, నాకు పెళ్ళం లేదని ఆడదాని మాటలు పట్టుకుని వెళ్ళి బాబా సాధ్యమైందని అప్పటి నుంచి. మరి అటువంటి మాత్రం అనగా నేనైనా కానీ ఇవాళ పోయి రాత్రి పోయి మా అన్నపానం తీయాలి. ఏడు మడత వాళ్ళ సార ఎంబడి పట్టుకోమన్నాడు.
ఆగో సోరి కంచీర ముట్టించుకోమన్నాడు. అటువంటి కానీ అన్నపాన తీద్దాం నలభై అరవైకి వెళ్ళి పోయాలి. నలభై అరవై లోపల దిగిండ్రే నావో. వాళ్ళు వాళ్ళు కూడా పోతా ఉన్నారమ్మా దైవామా ఓ రామా. వాళ్ళు కూడా పోతా ఉన్నారమ్మా దైవామా ఓ రామా. నలభై ఆరం లోపల నడుచుకుంటూ పోతాను. ముందట మంత్రివాడు సోరి కంజీరా ముట్టించుకున్నాడు. వెనుక కనుక నేను సారసీత పట్టుకొని తాక్కుంటా ఊక్కుంటా కులసేన మారస్తున్నాడవ్వా. వాళ్ళు ఏడుకల్లా వస్తా ఉన్నారమ్మో దైవామా ఓ రామా. అన్నం వండుకున్న మల్లెశాల కాడికి వచ్చిండు. నలభై ఆరం కొట్లు ఆఖరి అయిపోయిన నాటి వరకు మీది చూసే వరకు మోతకాకెలుసు ఎరుక కనిపిస్తున్నది. ఊర లోపల ఉన్న కత్తి బయట గుంజిండు కురసేన మహారాజు. కత్తి మర్రేసి పిడితోటి ఒక దెబ్బ కొట్టానమ్మా. ఏనుగంత పిల్లలు వేసింది పక్కకు జరిగానమ్మా. నలభై అరవైకి వెళ్ళి అన్నం అనుకునే మంత్రి కచ్చిండు కాదు దేవి దేవి. రే మంత్రి
అయ్యా రాజావర్య,
ఔరప్ శిష్యలావు
అయ్యా good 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 good.
గడ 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 ఇంకా లేదా? అరే నువ్వు పాపకారం, నీ కళ్ళు మంచివి కాదు.
అవునయ్యా,
నా అన్నం చంపుతా అంటే నువ్వు చూడద్దు, అక్కడ గలవలో నిలుచో
సరేనయ్యా.
అని వాడిని గలవలో నిలబెట్టాడు. గలవలో నిలబెట్టి అన్నం వండుకున్న మంచం కాడికి వచ్చిండు తమ్ముడు. మంచం పొంటి వచ్చే వరకు అన్న ఉదయసేన మహారాజు గుర్రు కొడతాండు, గుమ్ములు దనులెల్ల మొస కొడతాండు, మొంటలు దనులెల్లనమ్మా. ఓ తల్లులారా, చేతిలో పట్టుకున్న కత్తి అర్ధ గజం సాటి అదన్న బావుడు పిరికడు మీసాలు బియ్యం లెక్క వండుకున్నాడు మంచం ఇంత పొడుగుతోటి. పన్నోన్ని పన్నట్టు కరకర గొంతులు కోస్తున్నానని వచ్చింది కోపం. కానీ ఈనాటికైనా ఆనాటికైనా మనిషి ఎదురుంగా ఎదురుంగా మాట్లాడుకుంటే తక్కువ మాట్లాడుకుంటాం. అదే సాటుకు పోయి మాట్లాడుంటే ఎన్నో వంద మాట్లాడతాం, నువ్వు రెండు వందలు మాట్లాడతాం ముచ్చట. అన్నను ఎదురుగా చూసే వరకు ధైర్యం సరిపోలే. ధైర్యం సరిపోక కత్తి తీసి గట్ల వారేసాడు. పారేసిన కురసే రాజు అన్న మంచం పట్ట పట్టుకొని కూర్చున్నాడే. అన్న మాత్రం మన అవ్వ చచ్చిపోయినా కానిచ్చి, నాన్న చచ్చిపోయినా కానిచ్చి సంకనెత్తి సాదుకుంటే సంకకాయ కాసింది, భుజానెత్తి సాదుకుంటే భుజం కాయ కాసింది.
ఇట్లా ఏలు పట్టి నడక నేర్పిడు మా అన్న. మరి నా తమ్ముడు నావుడు కదా, నా తమ్ముడు నేను అన్యాయం చేయొద్దని చెప్పి సగం రాజ్యం బరాబరి మాత్రం జోకి పెట్టినట్టుగా రాజ్యం నాకు పెట్టిండే. గసవంటి అన్నని ఇలా పానం తీసే కాలం వచ్చిన వదిన పాటుగాను వదిన చేసిన మాటలు బట్టి మా అన్న వదిన మాటలు బట్టి ఇలా సంపదన నచ్చిన అయినా కానీ నన్ను దాదుకున్నాడు కాదా అన్నా. అన్నానికి ఇట్లా మంచం పక్క పొంటి కూలబడ్డాడు కురసేన మహారాజు. గంత తాగినా కానీ అన్నం చూసే వరకు తాగిందంతా దిగిపోయింది. అన్నా ఉదయసేన రాజా, అన్నా నాయన్నా ఉదయసేన రాజా, నీ ప్రాణం ఎట్లా తీర్తు అన్నా ఉదయసేన రాజా, నీ గొంతులు ఎట్లా కోస్తునన్నో ఉదయసేన రాజా.
అన్నానాయన్నా ఉదయసేన రాజా, నీ ప్రాణం ఎట్ల తీస్తు అన్నా ఉదయసేన రాజా, నీ గొంతులు ఎట్ల గొంతునన్నా ఉదయసేన రాజా.
ఒక్క తల్లి గర్భసానాన్నో
ఉదయసేన రాజా, అన్నా ఉదయసేన రాజా,
ఒక్క పేగు తెంపుకొని అన్నా రెండు భాగాలు అయి పుట్టినానే, వెనక సీరి నేను పుట్టినన్నా,
ఉదయసేన రాజా, అన్నా ఉదయసేన రాజా,
ఎంగిలి రొమ్ము నేను వీకినానే.
అన్నా ఉదయసేన రాజా,
చిన్ననాడు తల్లి చచ్చిపోతే,
ఓదే ఉదయసేన రాజా, ఓదే ఉదయసేన రాజా,
చిన్ననాడు తండ్రి చచ్చిపోతే అన్నా, చిన్ననాడు తల్లి చచ్చిపోతే, చిన్ననాడు తండ్రి చచ్చిపోతే నా పాలోడు ఎలా వీడిని దానుడేంది, వీడిని పెంచుడేంది, వీనితోటి పెరిగినాక పెద్ద పరకటని నా గొంతులు వచ్చి పట్టి అన్నో
అన్నా ఉదయసేన రాజా, అన్నా ఉదయసేన రాజా, అన్నా ఉదయసేన రాజా,
నా ప్రాణం ఇంత కాదు అన్నా, బొంద మీద గడ్డి మొలుసు అన్నో, ఇవాళ కడుపులో పుట్టిన కన్న కొడుకు లెక్క అన్న నన్ను సాదుకున్నవే, నన్ను సంకనెత్తి సాదుకుంటే అన్నా నీ సంకకాయ రాసిరాదు అన్నా, నన్ను భుజానెత్తి సాదుకుంటే అన్నో భుజం కాయ రాసిరాదు అన్నా,
అన్నా ఉదయసేన రాజా, అన్నా ఉదయసేన రాజా, అన్నా ఉదయసేన రాజా, అన్నా ఉదయసేన రాజా, అన్నా ఉదయసేన రాజా,
కన్న కొడుకు లెక్క నన్నయ్యా ఏలు పట్టి నడక నేర్పినావే,
అన్నా ఉదయసేన రాజా, అన్నా ఉదయసేన రాజా,
ఎద మీద వండ పెట్టుకున్నావు అన్నా నాయన్నా ఉదయసేన రాజా, నీ ప్రాణం ఎట్లా తీస్తు అన్నా ఉదయసేన రాజా, నీ గొంతులు ఎట్లా కొత్తు అన్నో ఉదయసేన రాజా.
అన్నానాయన్నా ఉదయసేన రాజా, నీ ప్రాణం ఎట్ల తీస్తు అన్నా ఉదయసేన రాజా, నీ గొంతు ఎట్ల వస్తు అన్నా ఉదయసేన రాజా.
అన్నా ఇవాళ నిన్ను చంపుకుంటే తెల్లారితే నేను ఒంటరి పచ్చినైతే అన్నా, ఒక్కరెక్క మనిషి లెక్క నేనైపోతనే అన్నయ్యా.
నేను తాగితో మీద వండుకుంటే నా తమ్ముడు కాదా అని మందిని పెట్టి నన్ను తీసుకుపోయి కచ్చిరి మీద వండబెట్టినవు. ఒక్కనాడు ఎదురు చెప్పలేదు,
రాజా
ఎదురు నాకు మాట్లాడలేదు.
రాజా
ఒక్క మాట నేను అంటే కూడా,
రాజా
ఒక్క మాట నేను మా తమ్ముడిని అనేది ఉంటే మా తమ్ముడు దాన్ని అటువంటి మంచిగానే తీసుకుంటాడో చెడుగానే తీసుకుంటాడో, ఒకవేళ చెడుగా తీసుకునేది ఉంటే మా ఇద్దరు అన్నదమ్ముల కోతకాలత్తాయి అని అన్నా నన్ను ఒక్కనాడు తమ్ముడా నువ్వు ఇట తాగద్దురా, తమ్ముడా నువ్వు గిట్లుండాలి గట్లుండాలని చెప్పలేదు అన్నా. నీ మనసులేమో అనుకున్నావోనే
రాజా
ఒక్క మాట నన్ను అనాలేదు,
రాజా అన్నా రాజా అన్నా రాజా
నీ బాణ ఎట్లా తీస్తూ అన్నా, అన్నా నీ గొంతులు ఎట్లా పోతున్నా అన్నా. నా రాజ్యం నాకు వంచినవు, నా దేశం నాకు వంచినవు, పంచించిన కాడి నుంచి కనుక తమ్ముడా నువ్వు గిట్లుండాలి, గిది కాదు బుద్ధి తమ్మి గది, గది కాదు బుద్ధి తమ్మి గిదని నన్ను ఎదిరించి ఒక్కనాడు నా మనసును వచ్చే మాట అనలేదు,
రాజా
మనసును వచ్చే మాట అనలేదు.
రాజా.
అన్న మంచం పట్టి కూసున్నాడు, మంచం పట్టే పట్టుకొని కలకల కలకల కన్నీళ్ళు ఇస్తాడు తమ్ముడు గురసేనరాజు.
పురసేన మహారాజా
అలలలల అని అటువంటి మాత్రం గలమల్లో ఉన్న మంత్రుడు వచ్చిండు, ఆ రెక్క పట్టే గలం అవతల గుంజుకుపోయాడు. ఏంది ఏందిరా గుంజుకొచ్చింది?
ఏమున్నావయ్యా నువ్వు? నీ అన్న మీద పడి ఎడతా నీ అన్నకు తప్పన మేలుకనే వచ్చినట్లయితే దప్పన నీ అన్న వంద మందికి అధికారి, వంద మందిని వట్టిగానే కొట్టి చంపేసేంత ఆజాన్ బావుడు మీ అన్న. దబ్బన మీ అన్న మేలుకత్తే నిన్ను చంపుతాడు, ఇక్కడ నన్ను చంపుతాడు. తీర్థనా నీ అన్న ప్రాణం దిగి, లేకపోతేనా మనం వెళ్ళిపోదాం. మనం పండుకున్న వాళ్ళం పది మందిని కూడా కొట్టలేము.
తీస్తావా అన్నపానం?